అయితే విష్ణుతో ఒక వీడియో వైరల్ అయింది కదా, స్టార్టింగ్ ఎక్కడి నుంచే స్టార్ట్ అయింది ఇష్యూ. అసలు అఘోరి ఏంటి, ఈ చర్యలు ఏంటి చేయటం అని చెప్పేసి విష్ణు మీద పడి దొరలటం, ఈ వీడియోలన్నీ.
మీద పడి అన్నయ్య బొగ్గ కొరికింది.
అయితే ఒక నిమిషం, తనని ఆ బొగ్గ కొరికింది, ఇవన్నీ మీరు చెప్పేశారు ఆల్రెడీ. విష్ణుతో ఇవన్నీ ఎందుకు చేయాల్సి వచ్చిందని అఘోరిని అడిగితే, నీ ఆ రోజు ట్రెండింగ్లో ఉన్న ఒక షార్ట్ చేస్తే మాకు ఇట్లా యూట్యూబ్లో వైరల్ అవుతామని చెప్పేసి దాన్ని చెప్పడం జరిగింది.
లేదు. కావాలంటే
ట్రెండింగ్ కోసమే మీ విష్ణు పైన అలా దొరలడం జరిగిందా?
ఆ వీడియోలో మా అమ్మ కూడా పక్కనే ఉంది. కావాలంటే మా అమ్మని కూడా అడగొచ్చు. బొగ్గ కొరికింది ఆ రోజు. అన్నయ్యకి బాగా మచ్చపడిపోయింది. అదే మచ్చపడినప్పుడు అక్కడ మా ముందే కొట్టాడు ఒకసారి. ఆడోసారి కొట్టాడు.
ఎవరిని కొట్టారు?
అఘోరిని విష్ణునే కొట్టాడు. అక్కడ ఒకసారి.
అఘోరిని విష్ణు కొట్టాడా?
ఆ! ఏంది ఎట్ట కొరికావని చెప్పని. తర్వాత రైల్వే స్టేషన్ దగ్గర ఒకసారి కొట్టాడు. మంగళగిరి రైల్వే స్టేషన్ దగ్గర ఒకసారి కొట్టాడు.
ఎందుకు కొట్టాడు రైల్వే స్టేషన్ దగ్గర?
ఇలాగే పిచ్చి పిచ్చి వేషాలు వేసిద్ది. మీద పడిపోయి తాగి మత్తు ఎక్కువైపోయి మీద పడిపోయి హగ్ చేసుకోవడాలు, బొగ్గలు లాగడాలు ఇలా పిచ్చి పిచ్చిగా చేసిద్ది.
అంటే
ఇలాగా అక్కడ ఒకసారి కొట్టాడు. ఆ కొట్టినాక అక్కడ తణుకులో ఆడ ఒకసారి కొట్టాడు. ఆ తణుకులో వీడియో సీసీ కెమెరాలోనే రికార్డ్ అయ్యి ఇది మీడియాలో వచ్చింది. అది
అంటే తాగి పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తుంటే కొట్టడం జరిగింది విష్ణు అఘోరిని.
కొడతాం జరిగింది. ఎన్నోసార్లు దెబ్బలు తింది అది.
ఓకే.
విష్ణు
అఘోరి మీ చెల్లెలి ఫీజు కట్టింది కదా, అఘోరికి మీరు డబ్బులు ఇచ్చారా ఏమన్నా?
అవును కట్టింది. మేమేం లేదు అంటే విష్ణు అమౌంట్ ఇచ్చి.
ఒక నిమిషం, ఒక నిమిషం. మీ నాన్నగారు ఇందాక ఇది చెప్పినట్టున్నారు.
48,000 రూపీస్ వాడాము. ప్లస్ అది కాకుండా ఆమె వెళ్తూ వెళ్తూ మేలకుండా వెళ్ళకుండా పక్కన అరమారలో పెట్టిన నా మ్యారేజీకి గిఫ్ట్గా అత్తమామ పెట్టిన రింగ్ ఎత్తుకెళ్ళింది.
ఇది నాకు తెలియదు మా నాన్న పట్టింది.
ఓకే,
విష్ణు మాత్రం 40,000.
ఒక్కసారి చెప్పండి కోటయ్య గారు, మీ ఏం తీసుకెళ్ళింది అఘోరి మీకు సంబంధించిన వస్తువు?
నా మ్యారేజ్ టైంలో మా అత్తమామలు గిఫ్ట్గా పెట్టిన రింగు ఆమె పడుకునే బెడ్ వెనక పక్క అరమారలో పెడితే అది తీస్తే మా ఆవిడ ఏంటి అది తీసావంటే అది ఆయింది అంటే చూస్తున్నాను చూస్తున్నాను అని చెప్పి చూసి అందంట. తర్వాత కనపడలే మనకి, ఆమె వెళ్ళిపోయింది.
డబ్బులు
48,000 ఆ ముందు నిమిత్తం ఆమె పలావ్ ఖర్చులు, పలావ్కి సిగరెట్ల నిమిత్తం వాడాము అది.
ఓకే. ఏది ఆ 7 రోజుల్లోనే?
అవును అవునండి.
అవునా? నీ చేతుల నుంచి పెట్టావా డబ్బులు?
మా బాబు
నాకు అది తెలియదు. అది నాకు తెలియదు.
48,000 ఖర్చు చేసింది కూడా తెలీదా?
అది నాకు తెలీదు. విష్ణు దగ్గర అయితే 40,000 తీసుకుంది.
ఓకే,
అది మాత్రం నేను తెలుసు నాకు.
ఇవి కాకుండా ఇక్కడ ఒక 48,000, అక్కడ ఒక 40,000.
అది 40,000 నాకు తెలియదు.
అవి కాకుండా నువ్వు మద్యం తేయటానికి, సిగరెట్లు తేయటానికి నీకెంత ఖర్చు అయింది?
అయితే నాకు ఆమె ఇచ్చేది.
నాకు ఆమె ఇచ్చేది.
ఆమె ఇచ్చి కార్డు ఇచ్చి, ఆమె దగ్గర HDFC ATM card ఉంది.
సో దగ్గర దగ్గర ఒక 88,000 రూపాయలు.
ఆ కార్డు ఇచ్చి మనీ డ్రా చేయించుకొచ్చేది 10,000.
ఓకే, మీ ఉంగరం ఎంత ఉంటుందండి?
30 ఉంగరం అండి అది. ఉంగరం ఉండిందండి 4,000 ఉండిద్ది
తెలియదు నాకు.
అదొక 40,000.
ఈరోజు రేటుని బట్టి.
మొత్తం దగ్గర దగ్గర ఒక 1,50,000 వరకు మీ దగ్గర దోపిడీ జరిగింది డబ్బులు.
అది నాకంత తెలీదు.
ఇక్కడ ఈ లెక్క విష్ణు దగ్గర 40,000, ఆయన గారి దగ్గర 40,000, 50,000,
విష్ణు దగ్గర 40,000.
నాదేం తెలియదు.
అక్కడే 1,10,000 కనపడుతుంది. ఉంగరం ఒక 40,000 వేసుకోవచ్చు.
నాకైతే విష్ణు అనేది తెలుసు కానీ వీళ్ళు పెట్టిన సంగతి నాకు తెలియదు.
సో ఓకే, డబ్బుల పరంగా అయితే మీ చెల్లి ఫీజు ఎంత కట్టింది తను?
వీళ్ళు ఏంటంటే వీళ్ళు 32,000 అలా చిల్లర కట్టింది. నేను
తనకి డబ్బులు లక్షల్లో తన దగ్గర డబ్బులు ఉన్నాయని వర్షిని ఆ డబ్బు, ఒక నిమిషం, తన వర్షిని తన దగ్గర ఉన్న డబ్బులను చూసి ఆ కోట్లు చూసి ఆశపడిపోయింది, తన జీవితం లగ్జరీగా ఉంటుందని చెప్పేసి పోయింది.
అప్పుడు నా అలా ఆశపడిందంటే తనకి చాలా మంది పెళ్లి చేసుకుంటామని వచ్చారు. వాళ్ళకి కోట్ల ఆస్తి, నెలకి లక్షల సంపాదన ఉంది. మరి వాళ్ళని ఎప్పుడూ చేసుకునేది. కేవలం ఆ డ్రగ్స్లోనో, తన ట్రాన్స్లోనో, లేదా కడుపులో మందు వల్ల దేని వల్ల తెలియదు కానీ ఇదేదో మరుగు మందు అనేది పెడతారంట.
కడుపులో మంది ఏంటి?
అది తినే ఫుడ్లో తినిపించి పెడతారంట.
మీకు తెలుసా తను పెట్టిందని?
మనకు మనిషికి కూడా తెలియదు.
అఘోరి తన మీద ప్రయోగం చేసిందని మీకు తెలుసా ఏమన్నా?
ఏందని
అఘోరి మీ చెల్లి మీద అలాంటి ప్రయోగం చేసిందని ఆమె నిరూపణ ఉందా?
అంటే చాలా మందికి ఆ పిల్ల ఫోటోని పంపించాము యోగులకి, గురువులకి. పంపిస్తే తన తలలో మందు ఏం లేదు, కడుపులోనే ఉందని చెప్పి చాలా మంది చెప్పారు. చాలా మంది కడుపులోనే ఉంది, తలలో ఏం లేదు, తలలో ఉంటే మతి మరుపు వచ్చిద్ది, అది కడుపులోనే ఉంది మందు అని చెప్పని చాలా గురువులు చెప్పారు.
ఓకే.
కేరళ విష్ణుమాయ టెంపుల్లో కూడా పంపిస్తే వాళ్ళు వశీకరణం జరిగింది, ఈ పిల్ల మీద వశీకరణం ఉంది, ఆ పిల్ల మీద పూజ చేయాలని చెప్పని అన్నారు.
ఇక్కడ నువ్వు మీ విష్ణు కలిసి మీ అమ్మగారిని బాగా దాడి చేశారు మీ అమ్మగారి మీద. ఒక నిమిషం, నన్ను పూర్తి చేయనండి దయచేసి.
లేదు లేదు
ఎందుకంటే ఈ సాధన విషయంలో వర్షిణిని ప్రోత్సహించింది మీ అమ్మగారే అని ఒక వార్త నడుస్తూ ఉంది. ఇంకొకటి, వర్షిణి అట్లా వెళ్ళిపోవడానికి ప్రధాన కారణం మీ అమ్మగారే అని చెప్పేసి ఇక అన్ని కారణాలు బేస్ చేసుకొని మీరు మీ అమ్మగారి మీద దాడి చేశారు, తన ముఖం వాచిపోయిందని చెప్పేసి మీ చెల్లి ఒక మీడియా ముఖంగా చెప్పడం మీరు కూడా చూసే ఉంటారు. మరి మీ అమ్మగారి పైన ఎందుకు దాడి చేశారు మీరు? నిజంగా చేశారా? విష్ణు మీ అమ్మగారిని కొడుతుంటే మీరు ఎందుకు సహించారు?
లేదు లేదు విష్ణు అన్నయ్య అయితే మా అమ్మగారి మీద చేయి చేసుకోలేదు. మా అమ్మగారు కూడా నిజం చెబుతున్నా, మా అమ్మగారు కూడా ఎక్కడా చెప్పలేదు కదా.
దయచేసి నిజం చెప్పాలి మీరు.
ఈ మా నాన్న మా అమ్మగారు అయితే కొట్టుకున్నారు, పిల్లల్ని నువ్వే పంపించావు అని చెప్పని అయితే కొట్టుకున్నారు. ఆ
మాకు
ఏమంటే మీరు చెప్పండి కోటయ్య గారు, నిజంగా మీ భార్య అంటే వర్షిణి తల్లి గారి పైన వీళ్ళు
మాట అయితే నిజం.
మాకు మంగళగిరిలో వచ్చిన టైంలో లక్ష్మీనరసింహస్వామి తిరునాళ్ళు జరుగుతుంది, బ్రహ్మోత్సవాలు. ఆ టైంలో మా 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 మిస్సెస్ నా కుమార్తెకి వర్షినికి 120 రూపాయలు ఇచ్చి పంపించాను, ఇచ్చాను. ఆమె ఎందుకు ఇచ్చావంటే జాయింట్ వీల్ ఎక్కుతా అంటే ఇచ్చాను నేను అంది. ఈ పిల్ల మీడియాలో మా అమ్మ నాకు 120 రూపాయలు ఛార్జ్ ఇచ్చింది, ఈ ఛార్జీకి పెట్టుకుని విజయవాడ ఇబ్రహీంపట్నం వరకు వచ్చి అక్కడ ఫ్రంట్ ద్వారా 700 రూపాయలు ఇస్తున్నాను అని చెప్పి మీడియాలో చెప్పింది ఆ పిల్ల. అందుకు ఆ మాట విన్నాక నేను మీడియాలో మాట విన్నాక మా మిస్సెస్ మీద దాడి చేసి మాట వస్తుంది నేను.
నా బిడ్డ నాకు ఉండేది. ఇప్పుడు నువ్వు 120 రూపాయలు అంటే కొట్టానండి.
హ్మ్. హర్ష, నీకు మీ చెల్లికి ఎలాంటి రిలేషన్ ఉండేది?
కొడతాను.
అంటే తను నీతో చిన్నప్పటి నుంచి ఎలా పెరిగింది?
చాలా జోయల్‌గా ఉండేది.
హ్మ్.
నాకసలు పబ్‌జీ అలవాటు లేదు. పబ్‌జీ అలవాటు చేసింది నాకు.
హ్మ్.
మళ్ళా నాతో రీల్స్, నాకు రీల్స్ కూడా చేయడం రాదు.
హ్మ్.
రీల్స్ కూడా చేసింది.
హ్మ్.
తన ఇన్‌స్టా ఐడీ కూడా ఉంది.
హ్మ్.
వర్షిణి 5555 దానిలోనే నా రీల్స్ కూడా ఉన్నాయి.
హ్మ్.
హ్మ్.
భోజనం సపరేట్గా మేమని తినేవాళ్ళం, కానీ వీళ్ళ అన్న చెల్లెలు ఇద్దరు కలిసి కలిసి కూర్చొని తినకుండా ఎవరు తినేవాళ్ళు కాదు ఒంటరిగా.
హ్మ్. హ్మ్. వాళ్ళ అమ్మగారితో ఎలా ఉండేది వర్షిణి?
వాళ్ళిద్దరూ ఫ్రెండ్స్‌లా ఉండేవాళ్ళు.
అయితే ఈ అఘోరి మీ జీవితంలో రానంత కాలం మీ జీవితం సాఫీగా సాగింది. తను మీతో యాజ్ యూజువల్‌గా
సాఫీగా సాగింది.
చాలా అన్యోన్యతగా ఉంది.
అందరు అమ్మాయిలు ఎలా ఉండేదో అలానే ఉండేదా?
ఆ! తను అఘోరికి కూడా అట్రాక్ట్ అవ్వడానికి కారణం ఏంటంటే, మేము
తనకి కాలేజీ ఉంది కదా! హ్మ్.
ఇప్పుడు చూసిన జనం ఏది అనుకున్నారు, ఆగురు చూసిన జనం ఏది అనుకుంటున్నారు.
తనకి చిన్నప్పటి నుంచి అలా ఒక్క నిమిషం నాన్న.
హ్మ్.
అఘోరి వాళ్ళకి ఎంతో డబ్బులు ఇచ్చింది, అందుకని ఈ పిల్లల్ని పంపించారు అన్నట్టుగా అనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
వాస్తవంగా అఘోరి నాకేం డబ్బులు ఇవ్వాలి.
హ్మ్.
మా పెద్దబాబు దగ్గర 40,000 రూపాయలు, నా దగ్గర 48,000 రూపాయలు, మా అత్తగారు నాకు బహుగానంగా పెళ్ళి పెట్టిన బహుగానంగా పెట్టిన బంగారు ఉంగరం, దాని వాల్యూ వచ్చి ఒక 40 నుంచి 50 వేల లోపు మధ్య లోపల ఉండిద్ది.
హ్మ్. హ్మ్. హ్మ్.
35 ఉంగరం అంటే మీకు తెలుసు బంగారం కాస్ట్.
ఇక్కడ కోటయ్య గారు, మీరు మీ పిల్లకి పెళ్లి చేసి అదే మీ పిల్లకి పెళ్లి చేస్తే కట్నం ఇవ్వాలి కదా!
అవన్నీ నష్టపోయింది నేను.
మరి కట్నం కోసం ఎంతో కొంత డబ్బు పోగేసి ఉంచారా మీరు?
మా పాపకు
ఆ!
అంటే మా ఊర్లో ల్యాండ్ ఉంది.
ల్యాండ్ ఉంది,
ఇప్పుడు ఇది జరగకపోయి ఉంటే మీ పిల్లకి పెళ్లి చేయాల్సి వచ్చుండేది కదా!
హ్మ్. ల్యాండ్ ఉంది మా ఊర్లో.
ల్యాండ్ ఉంది, ల్యాండ్ ఇస్తాం అసలు.
ల్యాండ్ అమ్మేసి పెళ్లి చేద్దామని ఎప్పటినుంచో అనుకున్నాం.
ఓకే.
తన కోసమే నేను ల్యాండ్
హ్మ్.
ఇంట్లో స్థలం
ఇక్కడ తను కాలేజీ డేస్‌లో తనకేమైనా లవ్ స్టోరీలు అట్లాంటివి ఏమైనా ఉన్నాయా?
ఉంచింది.
లేవండి.
అహా! లేవండి. లేవండి. ఎప్పుడు చేయలేదు.
అట్లాంటి వ్యవహారాలు ఏం లేవా? ఓకే.
ఎప్పుడు మరి మన దృష్టికి రాలేదు.
హ్మ్.
మరి ఉన్నాయో లేవో నాకు కూడా
ఓకే. ఈరోజు మీరు మహిళా కమిషన్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. మేడం గారికి ఏం చెప్పారు?
ఆ! మేడం గారు
ఎలాంటి ఆధారాలు సమర్పించారు?
ఇయే మైండ్ బాలేదు, సర్టిఫికేట్లు చూపించాము.
హ్మ్.
ఆ పిల్లని మేము అన్నీ చూసుకుంటాం, మేము చూసుకుంటాం అన్నారు.
అఘోర మా ఇంటికి వచ్చి ప్రవర్తించిన తీరు, అసలు అఘోర పరిచయం అయింది, ఎలా పరిచయం అయింది, పోలీసులు ఎలా ప్రోత్సహించారు మా అమ్మాయిని, పోలీసులు మా అమ్మాయి చేత ఆమెకు బట్టలు ఎలా కట్టించారు, పోలీస్ స్టేషన్కి ఎలా తీసుకెళ్ళారు.
హ్మ్. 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 హ్మ్.